హాయ్ అండి, నమస్తే. siri bommarillu ఛానల్కి స్వాగతం. ఈరోజు మా గార్డెన్లో బటర్ఫ్లైస్ అయితే భలే హంగామా చేస్తున్నాయండి. మొత్తము పూల చెట్ల చుట్టూ, ఈ మందార చెట్టు చుట్టూ, ఎగ్జోరా ప్లాంట్ చుట్టూ, రోజ్ ప్లాంట్ చుట్టూ అయితే చుట్టూరా తిరుగుతూ ఉన్నాయి. ఒకసారి నేను ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ప్రజెంట్గా లేవు, కానీ నేను ఒకసారి చూపిస్తాను ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఈ రోజైతే మా గార్డెన్ అంతా బటర్ఫ్లై గార్డెన్ లాగా అయిపోయింది. ఈ రోజైతే చాలా బటర్ఫ్లైస్ వస్తున్నాయండి. ఎందుకంటే వన్ వీక్ నుండి దగ్గర ఎంత బాగా ఉందో. సో వన్ వీక్ నుండి కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి దాదాపుగా ఈ రోజే అన్నమాట. ఈరోజు కొంచెము క్లైమేట్ అంతా కొంచెం కూల్గా ఉంది కానీ వర్షం లేదు. సో మా గార్డెన్లో అయితే మొత్తము పువ్వుల మీద అన్ని ఆల్మండ్ ఫ్లవర్స్, రోజెస్ పైన, ఈ ఎగ్జోరా పైన అయితే చెట్టు చుట్టూరా ఉంటున్నాయి. ఈరోజు మా గార్డెన్ అయితే బటర్ఫ్లై గార్డెన్ లాగా అనిపిస్తుంది నాకు. చాలా బాగుందండి. ఎన్ని బటర్ఫ్లైస్ అంటే అసలు రంగు రంగుల అనమాట. ఎక్కువ ఈ బ్లాక్ అండ్ వైట్ అయితే చాలా కనిపిస్తున్నాయి ప్రతి పువ్వుల దగ్గర. చూడండి, నేను మాట్లాడుతుంటే కూడా అవి చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. ఇక్కడ చిన్నది బుజ్జిది ఎల్లో కలర్ ఎంత బాగుంది చూడండి. ఎన్ని కలర్స్ అసలు ఎన్ని ఉన్నాయి చూడండి. ఇక్కడ మీకు త్రీ కనిపిస్తున్నాయా? ఇటు సైడ్ ఉన్నాయి చూడండి. చిన్నగా ఈ బటర్ఫ్లైస్ చూపెడదామని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. ఎంత బాగున్నాయి చూడండి, ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో గార్డెన్లో. ఒకే చెట్టు చుట్టూరా ఒక ఫైవ్ సిక్స్ బటర్ఫ్లైస్ అయితే ఉన్నాయి. అటు బ్యాక్ సైడ్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇలా పూల మొక్కలు ఉంటే మనము కంటిన్యూగా మధ్యలో ఒక రోజు కాస్త ఎండొచ్చింది కానీ కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక ఈ రోజే వర్షం తగ్గిందనమాట. వాటికి ఎక్కడ లేని ఆనందం వచ్చేసింది. ఎక్కడ పువ్వుల మొక్కున్నా ఇంకా ఇవి మాకే సొంతం అన్నట్టుగా ఎగురుతున్నాయి. ఈ పూల బంచు మాదే, ఈ పువ్వులు మావే, మేమే ఎంజాయ్ చేయాలన్నట్టుగా ఎగురుతున్నాయి. వెళ్ళి వెళ్ళి మళ్ళీ అక్కడికే వచ్చింది చూడండి. సో అవి హ్యాపీగా అలా ఎగురుతూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా రోజ్ ఫ్లవర్స్ పైన, ఇలా ఎగ్జోరా పైన, ఇంకా చిన్న నేల గులాబీ ఉంటాయి కదా వాటిపైన ఇలా ఎగురుతూనే ఉన్నాయి. నేను కెమెరా ఇక్కడే పెట్టాను, అది మాత్రం ఎగురుతూ ఎగురుతూ రెండు మూడు ఉన్నాయి, ఎగురుతూ ఎగురుతూ అక్కడికే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడనేమో క్రీమ్ కలరు ఎంత ముద్దుగుంది చూడండి, పువ్వులో కలిసిపోయినట్టుగా ఉంది. అది ఫ్లవర్ పెటల్ లాగానే కనిపిస్తుంది కదా. మంచి క్రీమ్ కలర్ ఉంది బటర్ఫ్లై, కనిపిస్తుందా? ఇది ఎల్లో కలర్ ఉంది.
నిన్నే రా వీడియో తీస్తున్నాను.
ఇలా పూల మొక్కలు పెంచితే మాత్రం అందమైన దృశ్యాలు చూడొచ్చు. చిన్న చిన్న బుజ్జి పిట్టలు, బటర్ఫ్లైస్ అయితే చాలా ఉంటాయి కదా. సో కొంచెం ప్లేస్ ఉన్న పూల మొక్కలు అయితే పెంచండి. ఎయిర్ ప్యూరిఫైయర్ ప్లాంట్స్ కానీ, తర్వాత ఇలాంటి పూల మొక్కలు ఏవైనా రోజెస్, తర్వాత ఎగ్జోరా లాంటి కనకాంబరాలు ఏవైనా పెట్టుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేయండి.